నమస్తే అందరికీ, welcome to Aakasham news. BRS working president KTR interesting comments చేశారు. సుంకిశాల ప్రాజెక్టు ఇది ఏదైతే కూలిపోయిందో అది కేవలం కాంగ్రెస్ వాళ్ళే కూల్చేశారు, వాళ్ళ చేతకనంతల వల్లే అది కూలిపోయిందని ఆరోపించారు. సీఎం చేతకాని తనం వల్లే అది కూలిపోయింది, దీని బాధ్యత క్రియాకర్త కర్మ కాంగ్రెస్ ప్రభుత్వమే భరించాలని నేను ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాను. నెక్స్ట్ మెగా కంపెనీని బ్లాక్ లిస్ట్ లో పెట్టండి అని తెలిపారు. కేటీఆర్ గారికి ఇదే వేదికగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. కాళేశ్వరం ప్రాజెక్ట్ అని మీ నాన్నగారు అయిన మాజీ సీఎం కేసీఆర్ కాళేశ్వరం కట్టారు, మొత్తం దశకింది అది కాళేశ్వరం మొత్తం కుంగిపోయింది. అప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు సుంకిశాల కూలింది అన్నారు, ఈ కట్టింది ఎవరు? మీ హయాంలో ఎప్పుడు ఇలాంటివి జరగలేదా? గత 10 ఏళ్ళు మీరే ప్రభుత్వాన్ని వేయలేరు కదా, ఆల్మోస్ట్ 9 years. But మీరు ఎందుకు వాటి మీద చర్యలు తీసుకోలేదు? ఫస్ట్ థింగ్, కాళేశ్వరం పేరు మీద కొన్ని కోట్లు కొట్టేశారు మీరు, మీ కుటుంబం, లక్షల కోట్లు. దీనికి సమాధానం చెప్పండి. నెక్స్ట్, ప్రభుత్వం ఫెయిల్ అంటున్నారు, ఏ విధంగా ఫెయిల్ అయింది? విమర్శించే ముందర గత ప్రభుత్వం వరకు మీరే ఉన్నారు కాబట్టి మీ ప్రభుత్వం చేతకానితనం వల్లే ఇది జరిగింది. మీ ప్రభుత్వం సరే, ఈ ప్రభుత్వం ఫెయిల్ అనుకున్నాం, మెగా కంపెనీ బ్లాక్ లిస్ట్ లో పెడతాను అనుకున్నారు, పెట్టమంటున్నారు. ఆ మెగా కృష్ణారెడ్డికి ఎక్కువ ప్రాజెక్ట్స్ ఇచ్చింది మీరే కదా, మీరు మీ నాన్నగారు కేసీఆర్. అది ఎందుకు మాట్లాడలేదు? ప్రమాదం జరిగిన వెంటనే ఇది వీళ్ళ మీద ఆపోదిస్తున్నారు, కానీ అది ఎవరి హయాంలో జరిగింది, ఎందుకు జరిగింది, దాని కాంట్రాక్టర్ ఎవరు, ఎందుకు చేయవలసి వచ్చింది, ఎంత అవినీతి జరిగిందో లోతుగా అప్పుడు ఎందుకు దర్యాప్తు చేయలేదు మీరు? ఇప్పుడు చార్మినార్ ఉందండి, Charminar, next Dhavaleswaram project, next Prakasam project, next ఇలా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, రకరకాల ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవన్నీ కట్టి ఆల్మోస్ట్ 300 ప్లస్ ఏళ్ళు అవుతుంది. అవన్నీ ఎందుకు కూలలేరు? అవన్నీ బాగానే ఉన్నాయి కాబట్టి ఈ ప్రాజెక్టులన్నీ ఎందుకు కూలుతున్నాయి? సుంకిశాల కానీ, కాళేశ్వరం కానీ, మేడిగడ్డ కానీ ఎందుకు జరుగుతున్నాయి? గట్టిగా పట్టుమని 5 ఏళ్ళు కూడా అవ్వట్లేదు, ఇవన్నీ ఎందుకు కూలుతున్నాయి అంటే ఇక్కడ నాణ్యత లోపం ఉంది, రాజకీయ కోణం ఉంది, రాజకీయ పెద్దల హస్తాలు ఉన్నాయి, అందుకే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. సరే, ఇప్పుడు బ్లాక్ చేయమంటున్నారు, గత ప్రభుత్వం మీరే ఉన్నారు కదా, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ప్రజాసేవ చేయండి. ప్రతి రాజకీయ నాయకుడికి మేము ప్రతి ఇదే వేదిక ఒకటైతే చెప్తున్నాం, ప్రతి రాజకీయ నాయకుడికి ఏంటంటే ప్రజాసేవ చేయండి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజాసేవ చేస్తారని, ఇలా రాజకీయాలు చేస్తారని కాదు. మీరు చేసిన దానికి అభంశుభం తెలియదు, ఈ ప్రాజెక్ట్ కూలిపోయింది. వెంటనే ఇప్పుడున్న ప్రభుత్వం దీని మీద దర్యాప్తు చేయించండి, బాధ్యులు ఎవరో ఏంటో తెలుసుకోండి, ఎంతటి వాళ్ళైనా సరే వదిలిపెట్టకండి. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకున్నారు, మీకు ఓటేశారు కాబట్టి న్యాయం అయితే చేయండి, రాజకీయం మాత్రం ఎవరు చేయకండి. దీన్ని పునఃపరిశీలించి ఏంటి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ గల ఎందుకు కూలింది ఏంటని ఇప్పుడు ఇది కాంగ్రెస్ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే దర్యాప్తు అయితే స్టార్ట్ చేయండి. ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే వదిలిపెట్టకండి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.